హాయ్ అండి. ఇలా ఈ పిండి దీపాలు మన ఇంట్లోనే ఈజీగా అండ్ స్పీడ్గా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీ అండి. నేను చెప్పినట్లుగా చేస్తే మనకి శ్రమ లేకుండా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఈ పిండి దీపాలకి ఏమేం కావాలో చూపిస్తున్నాను. ముందుగా మనం ఒక ఇక్కడ డిష్లోకి ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అలాగే మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక చిటికెడు అలా కొంచెం ఒక స్పూన్ అలా పిండి పసుపు వేసుకొని ఇలాగా బాగా ఈ నాలుగు బాగా కలిపేటట్టు నీళ్లు పోసుకొని కూడా బాగా మెత్తంగా కలుపుకోవాలి. ఇలా ఈ బియ్య పిండి, గోధుమ పిండి, ఈ పసుపు, నెయ్యి అంతా కూడా ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. అలానే మనకి ఇలా కొంచెం కలర్ఫుల్గా ప్రమిదలు కావాలనుకుంటే ఇలా ఈ కుంకుమ పసుపుతోనే కూడా మనం కొంచెం కలర్ఫుల్గా ఇలా ప్రమిదలు చేసుకోవచ్చు. మనము ఎక్స్ట్రా కలర్స్ ఏం వాడట్లేదు. మనకి దేవుడికి ఎంతో ఇష్టమైన కుంకుమ పసుపుతోనే ఇలాగా ప్రమిదలు చేసుకుంటున్నాము. పసుపుతో కూడా కొంచెం పిండిని కలుపుకున్నాను. ఇప్పుడు మనం ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇలా చిన్నగా పూరి ముద్దలాగా చేసుకుంటాం కదా, ఆ ముద్ద తీసుకొని ఇలా ఒక గిన్నె సహాయంతో కొంచెం ఫ్లాట్గా చేసుకొని, అలానే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనకి చెయ్యికి అంటుకోకుండా ఉండడానికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా అప్లై చేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బొట్టనేల సహాయంతో ఇలా బొట్టనేలు పెట్టి ఆ చేత్తో రెండు వేళ్ళతో ఇలా ప్రెస్ చేసేస్తే మనకి ఇలా దీపం షేప్ అనేది వచ్చేస్తుంది. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇలా ఆ బొట్టనేల సహాయంతోనే ఈ నెక్స్ట్ హ్యాండ్ రెండు వేలతో ఇలా మనకి ప్రెస్ చేసేసుకుంటే మనకి ఈ దీపం అనేది ఇలా రెడీ అయిపోతుంది. మన చేతులతో మనం చేసి ఇలా దేవుడికి పిండి దీపారాధన చేస్తే కూడా మనకి కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అండ్ చాలా మంచిది కూడా. ఇలాగా ఎంతో ఈజీగా మనం ఈ దీపాలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాం కదా, ఆ ప్రమిద కూడా ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఇలా మనం కలుపుకున్న పిండి అంతా ఈ విధంగానే మనం ఈ బటన్ వేలు సహాయంతో ఇట్లాగా చేతులతో నీట్గా మన ప్రమిదలు చేసేసుకోవచ్చు. ఇలానే అంతా పిండితో ఇలా ప్రమిదలు చేసేసానండి. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఈడ పైన ఈ పసుపు కలర్కి రెడ్ కలర్ కుంకుమతో మన ఇష్టం అండి, ఇదంతా అడిషనలే. ఇలా కుంకుమతో ఇట్లా బొట్టులాగా పెట్టుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి ఇంకా.
రెడ్ దాని మీద పసుపు, ఇలా పసుపు దాని మీద కుంకుమతో ఇలా వేసుకోవచ్చు. ఇంకా మనము ఈ దీపారాధన చేసేందుకు పూలతో కొంచెం అలంకరించి ఇలాగా వెలిగించేసుకుంటే ఎంతో అందంగా ఎంతో నీట్గా తక్కువ సమయంలోనే మనం ఇలా పిండి దీపాలు చేసేసుకోవచ్చు. మీరు కూడా టైం కుదిరితే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సులువుగా మన చేతులతో మనం ఇలా చేసుకొని చాలా కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ కార్తీక మాసాల్లో కూడా మనం ఇలా పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. చూస్తున్నారుగా, వెలిగిపోతుంది, చాలా బాగా వచ్చాయి. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత కూడా చాలా కలర్ఫుల్గా ఎంతో ముచ్చటగా ఉంది చూడటానికి కూడా. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒక ఫైవ్ మినిట్సే అండి, మనకు అంతకు మించి కూడా పట్టదు. చేసి ఆ దేవుడికి కనిపెడితే మనకు కూడా ఎంతో మనస్తృప్తిగా ఉంటుంది కదా మన చేతులతో మనం పెట్టిన తర్వాత. ఈ వీడియో చూసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలండి. ఈ ఐడియా కానీ ఇలా చేసిన విధానం కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.